Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు బదిలీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ బదిలీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సచివాలయ ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం పచ్చ జెండా. ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా ప్రక్రియ పూర్తి. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బదిలీలు కోరుకునే ఉద్యోగులు తమ వివరాలతో ఆన్లైన్ విధానంలో గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ అధికారిక పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలని ఆ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఏళ్ల తరబడి బదిలీల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు ఉపశమనం కలగనుంది. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై నుంచి దశల వారీగా ఉద్యోగాల నియామకం చేపట్టింది. అనకాపల్లి జిల్లాలో ఐదు వందల ఇరవై రెండు గ్రామ మరియు వార్డు సచివాలయాల పరిధిలో నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉద్యోగులు ఉన్నారు. వీరిలో చాలా మంది మూడు నుంచి నాలుగేళ్ల వరకు సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులు ఉన్నారు. గత ప్రభుత్వం ఎలాంటి బదిలీ ప్రక్రియ చేపట్టలేదు. కూటమి సర్కార్ సచివాలయ ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు బదిలీలకు అవకాశం ఇవ్వడంతో హర్షం వ్యక్తమవుతోంది. అత్యవసర పరిపాలనా అవసరాల రీత్యా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు జిల్లా పరిధిలో ఏ సచివాలయానికైనా బదిలీ అవ బదిలీ అవ్వడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసిన మార్గదర్శకాల్లో పేర్కొంది. ఇక బదిలీలకు సంబంధించిన ప్రక్రియ ఈ విధంగా జరగబోతోంది. బదిలీ ప్రక్రియ ఇలా. బదిలీ ప్రక్రియ ఉమ్మడి జిల్లా పరిధిలోనే నిర్వహించడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అంతర్ జిల్లాల పరిధిలో అవకాశం లేదు. ఈ నెల ఇరవై ఏడు లోపు గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారిక పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇరవై ఎనిమిదిన శాఖలకు చెందిన విభాగాలు ఈ దరఖాస్తులను డౌన్లోడ్ చేసుకుంటాయి. ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో కౌన్సిలింగ్ చేసి బదిలీలకు అవకాశం కల్పిస్తారు. ఉద్యోగులకు అభ్యంతరాలుంటే ముప్పైన కలెక్టర్కు అర్జీలు ఇవ్వచ్చు. ముప్పై ఒకటితో ఈ ప్రక్రియ ముగింపు. నిర్ణీత తేదీల్లో కౌన్సిలింగ్ కు హాజరు కాని ఉద్యోగి దరఖాస్తును తిరస్కరిస్తారు. మ్యూచువల్, స్పౌజ్, మెడికల్, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారికి అవకాశం కల్పించారు. దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత, మానసిక వైకల్యం పిల్లలు కలిగిన ఉద్యోగులకు రెండో ప్రాధాన్యత, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లు మించి పనిచేసిన ఉద్యోగులకు మూడో ప్రాధాన్యత ఉంటుంది. ఆ తర్వాత ప్రాధాన్యతగా భార్యాభర్తలకు, పరస్పర అంగీకారం కలిగిన వారికి మరి తర్వాత ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల ప్రక్రియ అనేది ఈ నెల ముప్పై ఒకటవ తేదీతో పూర్తి కాబోతోంది. బదిలీల ప్రక్రియలో మరి ఇక్కడ వారి యొక్క ఇండివిజువల్ లాగిన్ లో, అంటే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి వెబ్సైట్ లో వారి యొక్క ఇండివిజువల్ లాగిన్ లో వారు మరి ట్రాన్స్ఫర్స్ కు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏ విధంగా బదిలీ ప్రక్రియ చేపడతారు అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు చెప్పాం. ఇరవై ఏడవ తేదీ లోపు వారు దరఖాస్తు చేసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీకి మరి శాఖల వారీగా వారు డౌన్లోడ్ చేసుకొని ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో కౌన్సిలింగ్ చేసి మరి బదిలీలు అవకాశం కల్పిస్తారు. అంటే మరి ఆన్లైన్ లో అప్లై చేసుకుంటే ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మరి కౌన్సిలింగ్ అనేది నిర్వహించి బదిలీలు అనేవి చేపడతారు. ఇక వాటి మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే ముప్పైవ తేదీన స్వీకరించి ముప్పై ఒకటవ తేదీకి మొత్తానికి బదిలీల ప్రక్రియనంతా కూడా పూర్తి చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఎవరైనా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకుని మరి అక్కడ కౌన్సిలింగ్ కు హాజరు కాకపోయినా కూడా వారి యొక్క దరఖాస్తును తిరస్కరిస్తారు అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక మ్యూచువల్, స్పౌజ్, మెడికల్, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారికి మరి అవకాశం కల్పించారు. మరి ప్రత్యేకంగా వీరికి అవకాశం ఇచ్చారు. మొదటగా దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యం ఇచ్చి తర్వాత మానసిక వైకల్యం ఉన్నటువంటి పిల్లలను కలిగినటువంటి వారికి రెండవ ప్రాధాన్యం ఇచ్చి గిరిజన ప్రాంతాల్లో పనిచేసినటువంటి వారికి మూడవ ప్రాధాన్యం ఇవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ తర్వాతే భార్యాభర్తలు, తర్వాత మ్యూచువల్ వారికి అవకాశం కల్పించడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి బదిలీల ప్రక్రియకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area ద్వారా మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.